హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. మరి ఇదిగో చూడండి, మా పెద్ద బాబు అయితే ఊరెళ్ళాడు, సత్తుపల్లి వెళ్ళాడు. అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కాడి నుంచి అయితే దినేష్ అని వాళ్ళ ఫ్రెండ్ అండి, అక్కడి నుంచి అయితే ఇగో పంపర పనసకాయలు తెచ్చాడండి. మేమైతే ఇట్లా పంపర పనసకాయలు అంటాం. మరి మీరు ఏ ఏ ఊర్లో ఏమంటారో కామెంట్ అయితే చేయండి. కాయల్ని ఇది చూసారా, ఇది పెద్ద కాయలు, బత్తకాయలు లాగా ఉంటే పెద్ద కాయలు అనమాట. మేమైతే పంపర పనసకాయలు అంటాం వీటిని. ఇందులో పెద్ద పెద్ద తొనలు ఉంటాయి కదా. ఇప్పుడైతే కోస్తానండి, ఎట్లున్నాయి చూపిస్తాను చూడండి. చాలా మంచిదండి హెల్త్కి అయితే. మరి షుగరు బీపీలు గట్రా ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది. ఎక్కడైనా కానీ కాయలు దొరికితే తప్పకుండా కొనుక్కొచ్చుకుని అయినా కానీ తినండి. మరి మా బాబు అయితే తెచ్చాడు, ఇప్పుడైతే నేను కోస్తున్నానండి. చూడండి కాయ ఎంత ఉందో అసలు. దీంట్లో తొక్కే ఎక్కువ ఉంటుంది. ఇలా మొత్తం ఇదంతా ఒలుస్తానండి. కాయ అయితే చూసారా ఎంత పైన తొక్క ఎంత మందంగా ఉందో, ఎంత ఎంత వస్తుందో చూడండి. లోపల కాయ అయితే చిన్నగానే ఉంటుందండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి, పైన అయితే మొత్తం పై తొక్క అంతా తీసేసాను. ఇప్పుడు ఇది మళ్ళీ చక్క పై పైదంతా తీసేయాలి, తెల్లదంతా ఒలిసేసుకోవాలి. బత్తకాయలు కొలుస్తాం కదా అట్లాగే. ఈ కాయ గురించి తెలిసిన వాళ్ళు తప్పకుండా మాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు పైదంతా తీసేస్తానండి తోలు. ఇదిగోండి కాయ అయితే చక్కగా ఒలిసేసాను. ఇప్పుడు నాని కూడా ఒలిసేసాడు. ఇదిగో చూసారా, ఇదిగో చక్కగా మరి ఈ విధంగా అయితే వాళ్ళు ఇంకా బాగా. ఇప్పుడైతే దీన్ని మనం తొనలు తీసుకోవాలండి. చూపిస్తానే తొనలు ఎలా తీస్తున్నానో. నువ్వైతే బాగా క్లీన్ చేయి నాని, అది చక్కగా మొత్తం ఇవన్నీ తీసి
సరే.
బత్తకాయలు తీస్తాను చూసావా, ఎప్పుడన్నా చూసావా బత్తకాయలు?
వచ్చాను.
అట్లాగే ఈ కాయలు చాలా మంచిది ఆరోగ్యానికి గట్ట. షుగర్ బీపీలు ఉన్న వాళ్ళు కూడా చాలా మంచిది, అందరూ తినొచ్చు ఈ కాయలు. రండి, బాగా తయారైంది కాయ అయితే. తొనలు లక్కీ ఎలాగూ తొనలు అయితే వేస్తున్నాను తీసి.
మా సైడ్ అయితే ఎక్కువ దొరుకుతాయి, పశ్చిమ గోదావరి జిల్లా అటు అయితే ఎక్కువ దొరుకుతాయండి ఇవి కాయలు. అమ్మాయి జారిపోతుంది, అలింగా అట్లా చేతులకి. ఇది వస్తారా, ఇగోండి తొనలు. ఓ తొన తీసి చూపిస్తాను ఎలాగుంటుందో. ఇలాగ మొత్తం తొనలన్నీ తీసుకొని తినాలి. ఇదిగోండి తొనలు వేసారా, ఈ బత్తకాయలు లోపల ఉంటాయి ఎలాగుంటాయి అనమాట. పిల్లలకి అవన్నీ తీసుకుని రావటం తినటం రాదు కదా. ఇప్పుడు మనం తొల తొనలు ఇలా ఒలిసేసి ఇలా తీసి ఇస్తే చక్కగా తింటారండి. ఇంకోరా చూడు ప్రభు, ఇదిగో తిను. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? ఒకసారి కొంచెం సిరిసి ఎదుగున్నట్టు ఉంటాయి అక్కడక్కడ. ఈ విధంగా అయితే మొత్తం ఈ కాయలన్నీ ఒలుసుకొని మేము పిల్లలు మేము తింటామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి కాయలు ఎక్కడైనా దొరికితే తప్పకుండా కొనుక్కోండి, చక్కగా తినండి, చాలా మంచిది కాయలు. మరి కాయలు ఇచ్చినటువంటి దినేష్ గారికి చాలా చాలా thanks అండి మీకు. ఇప్పుడైతే మన ఓ పాప అయితే ఆంటీ గారు పప్పుచారు ఎలా రెడీ చేయాలో చూపించరా అని అడిగారు. సాంబార్ వద్దంటండి, పప్పుచారు కావాలంటే పప్పుచారు ఎలా తయారు చేస్తారో చూపించండి ఆంటీ గారు అని అడిగారు. కాబట్టి ఆ పాప కోసం అయితే నేను పప్పుచారు అయితే తయారు చేస్తానండి చాలా సింపుల్గా. మరి ఇప్పుడైతే అమ్మ తప్పకుండా చూడండి నేను ఎలా చేస్తున్నానో పప్పుచారు, చాలా బాగుంటుంది, చూసి మీరు కూడా ట్రై చేసుకోండి. ఇప్పుడైతే పప్పుచారు తయారు చేద్దాం. పప్పుచారు ఎలా కాయాలో ఆంటీ గారు చూపించండి అని ఒక అమ్మాయి అయితే అడిగారండి. అయితే మరి నేను చాలా సింపుల్గా పప్పుచారు ఎలా కాస్తానో చూపిస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి, పప్పుచారు అంటే అందరికీ ఇష్టం, చక్కగా పిల్లలు కానీ పెద్దలు కానీ బాగా తింటారు. అయితే నేను కూడా మా ఇంట్లో ఈరోజు పప్పుచారు కాస్తున్నాను. ఇదిగోండి పప్పు అయితే రెండు గ్లాసు మూడు గ్లాసులు పోసుకున్నాను టీ గ్లాస్ తోటి. ఇప్పుడు మనం పప్పుచారు బాగా టేస్టీగా బాగుండాలంటే ఏం చేయాలంటే, ఇదిగోండి పొయ్యి మీద పెట్టి కొంచెం వేయించాలండి.
కొంచెం లైట్గా కొంచెం దోరగా వచ్చేదాకైతే వేయించుకోవాలి పప్పు. ఇదిగోండి పప్పు అయితే కొంచెం వేగింది, కొంచెం సరే రంగు మారింది, చక్కగా స్మెల్ కూడా వస్తుందండి. వేయించుతున్నట్టు చక్కగా పప్పు కూడా వాసన మంచి వాసన అయితే వస్తూ ఉంది. ఇప్పుడైతే ఆపేద్దాం. ఆపేసి ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఈ విధంగా ఆరనిద్దామండి. చూసారా చక్కగా ఇదిగోండి రంగు మారిని మంచి వాసన అయితే వస్తుందండి, కమ్మని వాసన వస్తుంది పప్పులు. ఇప్పుడు కొంచెం ఆరిన తర్వాత నేనైతే శుభ్రంగా కడుగుతానండి పప్పు. ఇదిగోండి పప్పు అయితే ఇప్పుడు కడుగుతున్నాను నేను ఒకసారి, ఎందుకంటే కాలుతున్నాయి కాబట్టి ఫస్ట్ నీళ్ళు అయితే ఇలా వంచేసుకుందాము. జాగ్రత్తగా చూసుకుని కడుక్కోవాలండి, ఇలా చేయి కాలుతుంది. ఇప్పుడైతే ఆరింది. ఈ పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదివరకు మన పెద్దోళ్ళు పొలాల్లోంచి కందులు తీసుకొచ్చి ఇస్త్రీ చక్కగా వేయించి పప్పుచారు కాసేవారు, చాలా బాగుండేదండి. నేను కూడా అదే పద్ధతిలో పప్పుచారు చక్కగా పప్పు వేయించి పప్పుచారు అయితే కాస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కడిగా రెండు సార్లు ఇది వాటర్ అయితే పోస్తున్నానండి. రెండు గ్లాసులు అయితే పోసాను పప్పును బట్టి. అదే చూపించు. ఇప్పుడు ఇందులోకి ఇదిగోండి ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. ఇగో పచ్చిమిరకాయలు అయితే ఇగోండి ఒక ఐదు కాయలు అయితే తీసుకున్నాను. కా మీరు కారం ఎంత తింటే అంత అనమాట. నేనైతే ఇగోండి పచ్చిమిరపకాయలు వేసేసాను. ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. ఇదిగోండి ఇదేమో తాలింపులోకి ఉంచుతాను అనమాట, తాలింపు వేసేటప్పుడు వేస్తా. టమాటాలు మూడు కాయలు అయితే టమాటాలు వేస్తున్నాను. ఇంతేనండి. ఇప్పుడు ఇదైతే నేను కుక్కర్లో పెట్టి ఉడకనిస్తాను. ఒక నాలుగు విజిల్స్ అయితే రానిస్తాను, పప్పు ఉడుకుతుంది. తర్వాత ప్రాసెస్ ఏంటో చూపిస్తాను నేను. ముందైతే మెత్తగా ఉడికిపోవాలన్నమాట.
పప్పుచారు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చూసి చాలా బాగుంటుంది. తినాలని తినే కొద్దీ తినాలనిపిస్తుంది అండి. ఏ ఈ లోపు ఇది పప్పు ఉడుకుతూ ఉంటుంది. నాలుగు విజిల్స్ అయితే వచ్చేటట్టు నా పప్పు ఉడికిపోద్ది. ఈ లోపు చింతపండు నానబెట్టుకుంటానండి. పప్పు అయితే నాలుగు విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడైతే తీసి చూద్దాం. ఇదిగో చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా పప్పు గుత్తెట్టి బాగా నలుపుకుందాం. పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు లాగానే వేసేయాలి, అప్పుడు రుబ్బేటప్పుడు చక్కగా బాగుంటుంది. పచ్చిమిరకాయల స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలాగైతే బాగా మెత్తగా క్రష్ చేసుకోవాలండి పప్పు గుత్తితోటి. బాగా మెత్తగా అయితే రుబ్బేసాను. మిక్సీలో గట్రా వేసుకుంటే టేస్ట్ రాదండి. చాలామంది పప్పు మిక్సీలో వేస్తారు మెత్తగా రావటానికి. మిక్సీలో వేస్తే అంత టేస్ట్ ఉండదండి. ఈ విధంగా రుబ్బుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇదిగో ఇప్పుడైతే ఇదిగో చింతపండు అయితే నానబెట్టుకున్నాను. మేము కొంచెం పులుపు ఎక్కువే తింటాం కాబట్టి ఇదిగోండి మనకి ఎంత సరిపోద్దో చూసుకొని, ఒకవేళ చాలకపోతే ఇంకా కొంచెం వేసుకుని అయినా కానీ పులుసు పోసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇందులో అయితే పోస్తున్నాను నేను. అలా మనకి ఎంత పులుసు కావాలో, ఎంత చారు కావాలో అంత అయితే పులుసు పిండుకుని పోసుకుందామండి. ఇదండి చింతపండు పులుసు అయితే పోసాను. నాకు చారు ఇది సరిపోదు కాబట్టి ఇది కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. అది ఇప్పుడు బాగా ఇదంతా ఇలా కలుపుకోవాలి. మెత్తగా నలిపేసుకుని పప్పు మరి చక్కగా చింతపండు పులుసు పోసుకొని ఒక రెండు గ్లాసులు కూడా నీళ్ళు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో కారం వేస్తున్నాను చూడండి. కారం మీరు తినేదాన్ని బట్టి కారం వేసాను. తర్వాత పసుపు వేస్తున్నాను. తర్వాత ఉప్పు అండి చూసుకుని వేసుకుందాం, చాలపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలిపి బాగా ఇదిగోండి కరివేపాకు కొత్తిమీర వేస్తున్నాను. కంపల్సరిగా కొత్తిమీర వేసుకొని చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఇందులో ధనియాల పొళ్ళు గట్రా అన్నీ వేయను నేను, ఎందుకంటే కొత్తిమీర వేసాను, పప్పుచారు కదా, సాంబార్ కాదు. పచ్చి కరివేపాకు ఇది వేస్తున్నాను ఇందులో కొంచెం. మన మిద్దె తోటలో కోసుకొచ్చిన కరివేపాకు అండి, భలే స్మెల్ వస్తుంది చూసారా. ఇంతేనండి. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టి పొంగనిద్దాం. పొంగిన తర్వాత కొంచెం మరగనిచ్చి తాలింపు అయితే వేద్దామండి.
చాలా సింపుల్ పప్పుచారు, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఇది పొంగనిద్దామండి. పప్పుచారు అయితే అదిగో తెరులుతూ ఉందండి. ఇందాక కొంచెం మిగిలిన కరివేపాకు ఉంది, అది కూడా వేసేస్తున్నాను. కరివేపాకు కాదు ఏంటిది, కొత్తిమీర. కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. ఇదిగోండి కాడలతో వేసాను. ఇప్పుడు దీన్ని అయితే మనం తాలింపు వేసుకోవాలి. మరుగుతూ ఉంది కదా, మరిగింది బాగానే చక్కగా. ఇదిగోండి మంచి వాసన అయితే వస్తూ ఉందండి, గుమ్మాయిస్తుంది పప్పుచారు. పప్పుచారు అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడైతే దీన్ని తా తాలింపు వేద్దామండి. అదిగో దించేసానండి. ఇప్పుడు సట్టి పెడుతున్నాను. పెట్టి ఇప్పుడు ఆయిల్ అయితే పోస్తున్నాను అనమాట. చూపించుకుంటా. తాలింపుకైతే ఇదిగోండి చిన్నుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అయితే దంచుకుంటున్నాను. ఇగో ఉల్లిపాయలు అయితే ఇగోండి పెద్ద ఉల్లిపాయ ఇప్పుడు వేస్తున్నాను. పెద్ద ఉల్లిపాయ తప్పకుండా తాలింపులో వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. పప్పుచారులో కానీ రసంలో కానీ మరి పెద్ద ఉల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకని పెద్ద ఉల్లిపాయ వేసుకోండి. తర్వాత ఇదిగో పెద్ద ఉల్లిపాయ వేగుతూ ఉంది. ఇప్పుడైతే ఇగోండి వెల్లుల్లిపాయలు, పప్పుచారులు ఇవన్నీ పడాలండి, అప్పుడే దాని యొక్క టేస్ట్ ఏంటో బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఎండుమిరపకాయలు, తర్వాత ఇదిగో జీలకర్ర, తర్వాత తాలింపు గింజలు ఇవన్నీ కలిపి ఇదిగోండి ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసాను అందులో. ఇదిగో కొంచెం మెంతులు కూడా వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని తిప్పుకుని వేయించుకుందాం. ఇదిగోండి ఎగుతా ఉన్నాయి కదా కరివేపాకు, అదిగో కాలుతో పాటు వేస్తాను కరివేపాకు. పెద్ద ఉల్లిపాయ వేసినప్పుడు కొంచెం తాలింపు లేటుగా వేగిద్దండి. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడైతే పప్పుచారు ఇందులో పోసేస్తాను అనమాట.
అదిగోండి పప్పుచారు, చూసారా ఎంత బాగుందో. ఈ విధంగా అయితే కాసుకోండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉప్పు చూసుకుని ఉప్పు సరిపోతే వేసుకోవచ్చు, పర్వాలేదు. ఇదేనండి వీడియో. మరి పప్పుచారు తల్లి పప్పుచారు అడిగా అడిగారు ఆంటీ గారు, పప్పుచారు కాసి చూపించరా అని కాసాను. మరి చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కాసుకుంటూ ఉంటారు. నేనైతే ఈ విధంగా కాసాను. మరి ఇదేనండి పప్పుచారు అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్కి మీ సపోర్ట్ అందించండి. బాయ్ అండి.